ఏమైందిరా అని చెప్పి చెప్పి కానీ ఏం కాలే. హలో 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 అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు? టైం అయితే ఇప్పుడు రెండు నలభై ఎనిమిది అవుతుంది. నిద్ర లేచి స్నానం చేసుకొని ప్రార్థన చేసుకొని ఆటో అద్దం కడిగేసి అన్నీ అయిపోయినాయి. ఇంకా బయలుదేరడమే. కానీ ఇన్ని చేసిన నేను చేసేటువంటి బుద్ధి లేని పని ఏంటంటే ఒకసారి చూపిస్తాను చూడండి. బుద్ధి లేని పని ఏంటంటే తీసిన బట్టలు ఇక్కడ వదిలేయడం. ఎక్కడ చెత్త అక్కడే. అమ్మ ఉండేటప్పుడు నీట్గా పెట్టుకుంటుంది, నేను కూడా నీట్గా పెట్టుకుంటాను. కానీ ఈ మధ్య కాలంలో నాకు ఏమైందో కానీ ఎక్కడ చెత్త అలాగే ఉంటుంది. ఇప్పుడు ఇది చూడండి, ఏంటిది ఇది జట్టు పెట్టింది. ఇంత డస్ట్ ఉందంటే ఎన్ని రోజుల నుంచి కనీసం చెత్త కూడా తోయడం లేదు సక్రమంగా. ఉతికిన బట్ట సారీ ఉతకాల్సిన బట్టలు ఇవన్నీ, తిండి గిన్నెలు ఒకటి రెండు మూడు ఉన్నాయి ఇక్కడ, మూడు ఉన్నాయి. మూడు ఉన్నాయంటే మూడు రోజులుగా ఆ తిండి గిన్నె అక్కడ పక్కన పెట్టేయడం. నిజంగా ఇది తప్పబ్బా. కొంచెం నేను కూడా నా కొన్ని అలవాట్లు మార్చుకోవాలి, మార్చుకోకపోతే కష్టం అది. సర్లే బయలుదేరదాం. ఎనీవే మీ అందరినీ మరొకసారి కలుసుకోవడం అయితే నాకు చాలా సంతోషం. చూద్దాం ఈరోజు ఎలా ఉంటుందో. ఎందుకో ముఖం అంతా కొంచెం తేడాగా ఉంది. ఈ పక్క కన్నును చూసినావా, ఇది బాగా నొప్పి వస్తుంది. ఎందుకు నొప్పి వస్తుందో అర్థం కావడం లేదు. అబ్బా ఇవన్నీ ఒక ఎత్తు అయితే నాకు ఒక సమస్య ఉంది. ఇది మా ఫ్యామిలీలో ఎవరికి తెలుసు అంటే మా అమ్మకు, చెల్లికి, నాన్నకు, ఇలా కొంతమంది తెలుసు. మా నాన్నకు తెలుసో లేదో కూడా నాకు తెలియదు. ఏంటి అంటే నా శరీరంలో ఒక నొప్పి వస్తుంది, ఎప్పుడు ఎక్కడ నుంచి వస్తుందో తెలియదు. నిజంగానే తల నుంచి కావచ్చు, అరికాల నుంచి కావచ్చు, నడుము నుంచి కావచ్చు, ఎముకల్లో కావచ్చు, భుజం నుంచి కావచ్చు, ఎక్కడి నుంచైనా సరే ఒక నొప్పి వస్తుంది. ఆ నొప్పి వచ్చినప్పుడు అస్సలు భరించలేను, అంత భరించలేని నొప్పి. అలా నొప్పి వచ్చినప్పుడు కొద్దిసేపు ఇట్లా పెట్టుకొని కొద్దిసేపు ప్రార్థన చేస్తే కరెక్ట్గా ప్రార్థన పూర్తి అయిపోయేందుకు కొందుకు తగ్గిపోతుంది. అంటే ముప్పై సెకండ్లో పైన నొప్పి ఉండదు, మాత్రలు వేసుకుంటే తగ్గదు. ఆ నొప్పి ఈ ఒకవేళ భుజం మీరు చూస్తుంటే ఇక్కడ ఎముక లోపల కిందికి జారినట్టు ఉంటుంది. ఇక్కడ ఎక్కడో స్టార్ట్ అవుతుంది, ఇలా కిందికి జారి అట్లా వస్తుంది. ఎప్పుడు ఏ వైపు నుంచి వస్తుందో తెలియదు. ఆ టైంలో ప్రార్థన చేస్తే సడన్గా అప్పటికప్పుడే తగ్గుతుంది. నిజంగా ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అలాగే జరిగింది. నేను తట్టుకోలేకపోయాను నేను, ఎందుకంటే ఎందుకు వస్తుందో తెలియదు, కానీ ప్రార్థన చేస్తేనే తగ్గుతుంది.
ఏం చేద్దాం, సర్లే బయలుదేరదాం. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నా, ఇది నా డైరీ, ఇక్కడ నా అనుభవాలు ఉంటాయి. కానీ మిమ్మల్ని ఎదుటి వాళ్ళను ప్రలోభ పెట్టడానికి నేను చేయడం లేదు ఏదైనా కూడా.
రోస్ మిల్క్ నలభై రూపాయలు. ఇప్పుడైతే ప్రశాంతంగా రోస్ మిల్క్ తాగాను. ఈ టైంకి నేను బయలుదేరి వస్తే అప్పుడెప్పుడో పాతకాలంలో అయితే రెడ్ వచ్చా మొదలెట్టు అని చెప్పి చెప్పే మళ్ళీ ఫస్ట్ నుంచి కథలు పాడేవాళ్ళు. కానీ ఈరోజు పరిస్థితి అలా కాదు. ఏం చేయాలన్నా మనం వచ్చేప్పుడు మనకి ఏం ఉండదు, ఆ టైంకి ఏదో ఒకటి తినాలా. వేళ కాని వేళలో ఫ్రైడ్ రైసులు, కుష్కాలు, బిర్యానీలు మాత్రమే ఉంటాయి. అవి ఏ టైం అయినా కావచ్చు. దానివల్ల ఇప్పుడు ఒక నలభై రూపాయలు పెట్టి రోస్ మిల్క్ ఐస్ క్రీమ్ వేస్తే యాభై రూపాయలు అన్నారు. సరే ఇచ్చారా బాబు అని చెప్పి చెప్పా అట్లా యాభై రూపాయలు పెట్టి ice cream with rose milk తాగాల్సి వచ్చింది. కొంచెం కడుపు ప్రశాంతంగా అయితే ఉంది. ఇప్పుడు వరుసగా మూడు రోజుల నుంచి రోజుకు ఒక పూట తింటాను కదా. నాకు తెలిసి నిన్న సాయంత్రం మీరు వీడియో చూస్తుంటారు కదా, దాంట్లో తిన్నాను. ఇంకా ఈరోజు ఇంకా ఈరోజు సాయంత్రమే. ఏదేమైనా రోజుకు ఒక్కసారి మాత్రమే తినడం. ఎందుకు ఇలా జరుగుతుంది అన్నది నాకు కూడా తెలియదు. అంటే తెలియదంటే కొంచెం తెలిసినట్టే ఉందనుకో. అంటే నైట్ ఇంటికి పోవడం, తినేసి ఇంటికి వెళ్ళిపోవడం, తెల్లారితో టిఫిన్ టైంలో పడుకొని నిద్రపోవడం, ఆ తర్వాత మధ్యాహ్నం మీల్స్ టైం దాటిన తర్వాత రోడ్డు పైకి రావడం, దీనివల్ల రకరకాల కారణాల వల్ల ఎట్లయితే మిస్ అయిపోతుంది. ఎనీవే, ఇంతకీ అందరూ బాగున్నారా? ఈరోజు ఈ బండి ఓనర్ ఫ్రెండ్ వీడికి సంబంధించి మీరైతే కొన్ని విషయాలు నెగిటివ్గా వింటారు కదా, ఈరోజు ఫుల్ పాజిటివ్గా మా స్నేహం గురించి చెప్పాలనుకుంటాను. చూద్దాం, సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి చెప్తాను. టైము ఇప్పుడు ఎనిమిదిన్నర అవుతుంది. ఇప్పటి వరకు ఒక్క బాడీ లేదు. అప్పుడెప్పుడో దాని ఏమంటారు, ఐస్ క్రీమ్ లా రోస్ మిల్క్ తాగానని చెప్పి చెప్పాను కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు తిరిగి తిరిగి గ్యాస్ అంతా బొక్క. ఏమైందో ఏమవుతుందో నాకు తెలియదు. నాకే ఇప్పుడు ఒక మంచి డైలాగ్ గుర్తొస్తుంది, ఏమైందిరా అని చెప్పి చెప్పి. కానీ ఏం కాలే, ఏంటో నాకైతే అర్థం కాలేదు. సరే చూద్దాం. ఇందుకే ఫ్రెండ్ గురించి చెప్తాను కదా, రోడ్డు పైన వెళ్ళేటప్పుడు చెప్తామని చెప్పి నేను అనుకున్నా, కానీ రోడ్డు పైన వెళ్ళే అవకాశమే లేకుండా అయిపోయా. ఏం చేద్దాం, సర్లే చెప్తాను, అవకాశం ఉంటే ఇంటికి పోయిన తర్వాత ఓపికగా చెప్తాను. బండి తోలి డబ్బు సంపాదించలేదు, కనీసం కడుపు తినే పని చేయలేదు. ఇది కాకుండా సినిమాను చూడలేదు, సీరియల్లో చూడలేదు, ప్రోగ్రామ్స్ చూడలేదు. కానీ రాత్రి మాత్రం అయిపోయింది. ఎలా అయిపోయింది ఏంటి అంటే ఏం చెప్పాలా, ఏమీ చెప్పలేను. నిన్న చెప్పాను కదా, నిన్న సాయంత్రం నేను ఇప్పుడు చికెన్ ఫ్రైడ్ రైస్ తింటా అని చెప్పి చెప్పా. అప్పుడు చికెన్ ఫ్రైడ్ రైస్ తిని ఇప్పుడు మాత్రం అతి కష్టం పైన రెండు మూడు మూడు దోశ రెండు వడ తిన్నా. అదే విషయం. పీజీఆర్ థియేటర్ చావా సినిమా, ఇంకా సినిమా పోతుంది అబ్బా. ఇదే చావా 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 కాదు, బతికా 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 బతికా. ఓ చూద్దాం ఇంకా ఎలా ఉంటుందో సిచ్యువేషన్. ఇప్పుడు టైము పదకొండు పదకొండు. అతి కష్టం పైన మూడు వందల యాభై రూపాయలు గ్యాస్ పట్టి యాభై రూపాయలు తిని ఇప్పుడు జీరో బ్యాలెన్స్తో ఇంటికి వెళ్తాను. అకౌంట్లో నూట ముప్పై ఉన్నాయి, కానీ ర్యాపిడో వాడికి డబ్బులు కట్టాలి కదా అనే విషయం మర్చిపోయి ఆ నూట ముప్పై వేసి గేమ్ ఆడినాను, ఆ డబ్బులు పోయాయి. ఇప్పుడు ర్యాపిడో వాడు కట్టకపోతే రేపు తెల్లారితో అకౌంట్ అయితే బ్లాక్ అవుతుంది. కొంచెం బాధ అనిపిస్తుంది, కానీ ఏం చేద్దాం, బుద్ధిహీనత. ప్రతిసారి నన్ను నేను తిట్టుకుంటా అంటే బాగుండదని చెప్పి తిట్టుకోవడం లేదు, మర్చిపోయినా ఏటో. సర్లే, ఎనీవే ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you thank you thank you very much. ఇప్పుడైతే మనం బస్ స్టాండ్ కాడున్నాం. ఇక్కడే ఈరోజు వీడియో అయితే క్లోజ్ చేస్తాను. ఈరోజు ఏం జరిగింది ఏంటి అని అనేటువంటి విషయాలు అయితే ఏమీ చెప్పడం లేదు. ఎందుకో మనసంతా కొంచెం డిస్టర్బెన్స్. ఎందుకు బాడీలు ఇలా లేవు, బాడీలు బాగా కష్టంగా ఉన్నాయి, ఇలా అయితే ఎతక ఎలా బతకాలరా దేవుడా అనేటువంటి ఒక చిన్న బాధ. నేను తిరిగాను, నేను కష్టపడ్డాను, దానికి ఫలితంగా గ్యాస్ అయిపోయింది. కానీ గ్యాస్ సంపాదించుకున్నాను. బండి బాడిగ ఏ కట్టాలో తెలియదు. శనివారం నాలుగు వందలు, ఆదివారం రెండు వందలు, ఆరు వందలు, సోమవారం నాలుగు వందలు, మొత్తం వెయ్యి రూపాయలు ఇప్పుడు బండి బాడిగ బ్యాలెన్స్ అయిపోయింది. ఏం జరుగుతుందో భగవంతుని దయాన్ని ముందుకు వెళ్ళడమే.